గుడి నుంచి బయటికి వచ్చేటప్పుడు గంట కొట్టొచ్చా? గుడిలోకి వెళ్ళగానే గంట కొట్టడం మనందరికీ తెలుసు. అది పాజిటివ్ ఎనర్జీకి సంకేతం. కానీ చాలామందికి ఒక సందేహం ఉంటుంది, గుడి నుంచి బయటకు వచ్చేటప్పుడు కూడా గంట కొట్టాలా? దీని గురించి వాస్తుశాస్త్రం ఏం చెబుతుందో ఇప్పుడు చూద్దాం. గుడిలో గంట మోగించడానికి ఆధ్యాత్మిక మరియు శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. గంట శబ్దం ఓం అనే శబ్దాన్ని పోలి ఉంటుంది. ఓం చాలా స్వచ్ఛమైన సానుకూల శక్తితో ముడిపడి ఉంటుంది. గంట మోగించడం వల్ల వాతావరణంలో బలమైన ప్రకంపనలు ఏర్పడతాయి. దానివల్ల చుట్టుపక్కల ఉండే బ్యాక్టీరియా, వైరస్లు నశించి వాతావరణం శుద్ధి అవుతుంది. వాస్తుశాస్త్ర ప్రకారం మీరు గుడి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు గంటను మోగించకూడదు. మీరు ఆలయం నుంచి బయటికి వెళ్ళేటప్పుడు గంట మోగిస్తే ఆలయంలోని సానుకూల శక్తిని అక్కడే ఉంచేసినట్లు అవుతుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ మీతో రాదు. అందుకే బయటకు వెళ్ళేటప్పుడు ఎప్పుడు గంట మోగించకూడదు. గుడిలోకి ప్రవేశించేటప్పుడు గంట కొట్టండి. గుడి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు గంట కొట్టవద్దు. ఇకపై ఈ వాస్తు నియమాన్ని తప్పకుండా పాటించండి. ఈ ముఖ్యమైన విషయాన్ని మీ కుటుంబ సభ్యులకు తప్పకుండా.